హాయ్, హలో, నమస్తే. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు సంధులలో ఒక అంశమైనటువంటి ఇత్వసంధి అనే దాని గురించి వివరించి చెప్పబోతున్నాను. వివరణలోకి వెళ్లే ముందు ఇప్పటి వరకు మన తెలుగు అంతర్జాల తరగతులు అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్దిమందికి షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు ఇత్వసంధి సూత్రము: ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికముగా నగు. ఈ సూత్రంలో ఏమ్యాదులని, ఇత్తునకు అని, సంధి అని, వైకల్పికముగా నగు అని కొన్ని పదాలు ఉన్నాయి కదా. ముందుగా ఏమ్యాదులు అంటే ఏంటో చెప్తాం చూడండి. ఏమ్యాదులంటే ఏమి, మరి, కి, అది, అవి, ఇది, ఇవి, ఏది, ఏవి మొదలగు వాటిని ఏమ్యాదులు అని అందరు. అర్థమైంది కదా? ఏమి, మరి, కి, అది, అవి, ఇది, ఇవి, ఏది, ఏవి మొదలగు వాటిని అంటే మొదలగు శబ్దాలను ఏమ్యాదులు అని అంటారు. అర్థమైంది కదా? ఇక ఇత్తునకు అంటే హ్రస్వమైనటువంటి ఇకారమునకు అని అర్థం వస్తుంది. సంధి అంటే పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశంబగు అనే సూత్రం మనకు తెలుసు కదా. అంటే రెండు పదముల మధ్య రెండు అక్షరాల కలయికను సంధి అంటారని కూడా చెప్పుకున్నాం ముందే. వైకల్పికము అంటే వికల్పము. వైకల్పికము అంటే వికల్పం, అంటే రెండు పదాల మధ్య సంధి ఒకసారి జరుగుతుంది, ఇంకొకసారి జరగదు. సరేనా? ఇప్పుడు లోకి వెళ్దాం చూడండి. ఏమి మొదలైనటువంటి శబ్దములలోని ఉన్న హ్రస్వమైన ఇకారమునకు అచ్చుపరమైతే సంధి వికల్పముగా జరుగుతుంది. మరొకసారి జాగ్రత్తగా వినండి. ఏమి మొదలైన శబ్దములలోని ఉన్న హ్రస్వమైన ఇకారమునకు అచ్చుపరమైతే సంధి వికల్పంగా జరుగుతుందంట. ఇలా జరగడాన్ని ఇత్వ సంధి లేదా ఇకార సంధి అంటారు. ఇంతకీ చెప్పుకున్నాం కదా, వికల్పము అనగా రెండు పదముల మధ్య సంధి ఒకసారి జరిగి అదే పదముల మధ్య సంధి జరగకపోవడం. అంటే రెండు పదాల మధ్య సంధి ఒకసారి జరుగుతుంది, ఇంకొకసారి జరగదు. దీనినే వికల్పము అంటారు. అర్థమైంది కదా? ఇప్పుడు మనము సంధి జరిగితే ఎలా ఉంటుందో అనే ఒక ఉదాహరణ నేను చెప్తున్నాను, శ్రద్ధగా వినండి.
ఏమి ప్లస్ అంటివి అనే రెండు శబ్దాలు నేను ఇక్కడ తీసుకున్నాను. ఓకేనా? దీన్ని సంధి చేయాలంటే ఏం చేయాలి? ఏం ప్లస్ ఈ ప్లస్ ఆ ప్లస్ ఇంటివి అనే విడదీసుకోవాలి. విడదీయాలి కదా. ఇక్కడ సంధి జరిగితే పూర్వ పరస్వరంబులకు పరస్వరంబు ఏకాదేశంబగును లేదా ఏకాదేశంబగు అనే సూత్రం చేత ఈ మరియు ఆ స్థానంలో పరస్వరము అంటే ఆ వచ్చి ఏమవుతుంది? ఏం ప్లస్ ఆ ప్లస్ ఇంటివి అని ఉంటుంది. సరేనా? ఇప్పుడు ఏమవుతుంది? ఈ ఏం ప్లస్ ఆ ప్లస్ ఇంటివి అనేది కాస్త ఏమంటివి అయింది. అంటే ఏం ప్లస్ ఆ ఏమంటివి మిగిలింది కదా, ఏమంటివి అనే రూపం ఏర్పడింది. ఈ ఇక్కడ సంధి జరిగితే ఎలా ఉంటుందో చెప్పడం అనేది జరిగింది. ఇప్పుడు జరగకపోతే ఎలా ఉంటుంది అంటే సంధి జరగని ఉదాహరణ అంటే అదే తీసుకున్నాను, అదే రెండు పదాల మధ్య ఏమి ప్లస్ అంటివి అనే రెండు పదాలనే తీసుకుంటే ఇక్కడ సంధి చేయాలనుకుంటే ముందు ఏం ప్లస్ ఈ ప్లస్ ఆ ప్లస్ టీవీ అనే తీసుకున్నాను, ఇంటివి.
చూడండి.
ఓకేనా? టీవీ అనేసాను, ఇంటివి. కాబట్టి ఏం ప్లస్ ఈ ప్లస్ ఆ ప్లస్ ఇంటివి అని విడదీస్తే సంధి జరగలేదనుకుందాం. సంధి జరగకపోతే ఏం చేయాలి? ఇప్పుడు సంధి ఎక్కడైతే జరగదో అక్కడ మళ్ళా ఏమి ప్లస్ అంటివి అనే రెండు పదాలనే ఉండిపోతాయి కదా. మరి ఉండిపోయినప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఒక సూత్రం చేత యడాగమ సంధి అనే పేరు గల ఒక సూత్రం చేత సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగమంబగు అనే సూత్రం చేత ఎక్కడైతే సంధి జరగదో అంటే ఏ పదాల మధ్య అయితే సంధి జరగదు, సంధి లేని చోట అంటే ఏ పదాల మధ్య అయితే సంధి జరగదో స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు అంటే మొదటి పదం చివర ఉన్నటువంటిది ఒక స్వరము, రెండో పదం మొదట ఉన్నటువంటిది ఇంకో స్వరం కదా. ఇక్కడ ఏమన్నాడు? స్వరంబు కంటే పరంబైన స్వరంబు అంటే రెండో పదం మొదట ఉన్నటువంటి స్వరము అంటే అచ్చుకి యకారం అంటే ఈ అనేది వస్తుందంట. వచ్చి ఏమవుతుంది? ఏమి ప్లస్ ఈ ప్లస్ అంటివి, ఈ అకారానికి ఏ వస్తుంది కాబట్టి ఏమి ప్లస్ ఈ ప్లస్ ఆ కాస్త ఎన్టివి అనే రూపం ఏర్పడుతుంది. ఏమి ఎన్టివి అనే రూపం ఏర్పడుతుంది. ఇది సంధి జరగని సమయంలో యకారం వచ్చి ఏమి ఎన్టివి అని అయింది. ముందు ఏమంటివి సంధి జరిగితే, జరగకపోతే ఏమి ఎన్టివి. అర్థమై? ఇప్పుడు వచ్చిరి ప్లస్ ఇప్పుడు అనే మరొక రెండు శబ్దాలు తీసుకుంటే సంధి జరిగితే వచ్చిరిప్పుడు అయింది, జరగకపోతే వచ్చిరి ఇప్పుడు అయింది. అర్థమైంది కదా? దాని తర్వాత పైకి ప్లస్ ఎత్తినారు, పైకెత్తినారు అంటే సంధి జరిగితే, సంధి జరగకపోతే ఎకారం వచ్చి పైకి ఎత్తినారు అవుతుంది.
దాని తర్వాత మనిషి ప్లస్ అన్నవాడు అనే రెండు పదాల మధ్య సంధి జరిగితే మనిషి అన్నవాడు అనే రూపం ఏర్పడుతుంది. జరగకపోతే మనిషి ఎన్నవాడు అంటే యకారం వచ్చి మనిషి ఎన్నవాడు అనే రూపం ఏర్పడుతుంది. అర్థమైంది కదా? అంతా వీడియో చూశారు కదా, మరెందుకు ఆలస్యం? ఒక లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికి షేర్ చేయండి, మర్చిపోతే. ధన్యవాదములు.